ప్రపంచంలో అన్ని ప్రదేశాల్లో నివసించే vruschika rasi మిత్రులారా, మీకు ఈ గురు పేర్చి గురుస్థానం మారడం మే 1వ తారీఖున జరిగే ఈ యొక్క గురు పేర్చి ఒక సంవత్సర కాలం మీకు ఎలా ఉండబోతుంది? vruschika rasi వారికి అందరికీ శుభవార్త ఎదురు చూస్తుంది. Get ready, jackpot year. మీ ఎదుగుదలను చూసి అసూయపడేవారు కూడా మీకు సహాయం చేసే కాలం వచ్చేసింది. మీరు కొత్త ఉత్సాహంతో వ్యవహరిస్తారు. గత చేదు అనుభవాల నుండి బయటపడతారు. వృషభ రాశిలో ఈ గురు సంచారం భాగస్వామి కోసం ఎదురు చూస్తున్న వారికి ఆశాజనకంగా ఉంటుంది. కుజుడు రాశినాథుడిగా ఉన్న vruschika rasi మిత్రులారా, మీ వాక్కుకి ఇంపార్టెన్స్ పెరుగుతుంది. vruschika rasi వారు కొత్త ఆలోచనలు మరియు ఆర్థిక వృద్ధి కోసం కెరియర్ విజయాన్ని అవకాశాలుగా పొందుకొని ఎగురుతారు. మీ సహచరులు మరియు సీనియర్ల నుండి గుర్తింపు పొంది ప్రశంసలు పొందుతారు. ఉద్యోగం చేసే చోట మీ నిర్ణయాలు మీ జీవిత భాగస్వామి మీకు మద్దతిస్తారు. గురు మార్పు వల్ల ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఇల్లు, వాహనం కొనుగోలు చేస్తారు. పనిలో సొంత బృందాన్ని సృష్టించుకుంటారు. ఉద్యోగం కోసం వెళ్తున్న వారికి మంచి జీతం వస్తుంది. సొంత వ్యాపారం కలిగి ఉంటే అది విజయాన్ని సాధించి మల్టిపుల్ బ్రాంచెస్ ఓపెన్ చేసే అవకాశాలు ఉన్నాయి. మీ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచించినట్లయితే ఇదే మంచి సమయం. Get ready. మార్గంలో కొన్ని అడ్డంకాలు వచ్చినా అవి లాభాలుగానే కలిసి వస్తుంది. బృహస్పతి మీ 7వ ఇంట సంచరిస్తున్నందున మీ తోబుట్టువులతో మీ బంధం బలపడుతుంది. పనిలో మీ సహోద్యోగుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. కొత్త వెంచర్లు, కొత్త పెట్టుబడులు ఏదైతే పెడతారో, భూమి మీద పెట్టుబడి పెడతారో అది మల్టిపుల్గా పెరుగుతుంది. మొత్తం మీద ఇది ఆర్థిక వృద్ధి కోసమే, ఆర్థిక లాభాలు విజయానికి దారితీసే ఒక అద్భుతమైనటువంటి సంవత్సరం. వ్యాపారం చేయడానికి మరియు డబ్బులు సంపాదించడానికి ఇది ఒక గొప్ప సమయం. Don't waste your time. Single డేని వేస్ట్ చేయకండి, ప్రయత్నం చేయండి. విద్యార్థులు చదువులో రాణిస్తారు, వ్యక్తిగత వృత్తి సాధిస్తారు, పోటీ పరీక్షల్లో రాణిస్తారు. మీరు కోరుకున్న యూనివర్సిటీలో చదువుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తారు. విద్యార్థులుగా చదువుకున్న వారికి కొత్త ఉద్యోగాలు కూడా రెడీగా ఉన్నాయి. ఆధునిక గృహోపకరణాలతో మీ ఇంటిని అందం చేసుకుంటారు. పాత ఇల్లు అయితే దాన్ని వాస్తు సవరించుకొని మోడలింగ్ చేసుకుంటారు, లేదా కొత్త ఇల్లు కట్టుకుంటారు, గృహప్రవేశం చేస్తారు, వాహనాలు కొంటారు. గృహంలో ఉన్నటువంటి అన్ని ఆటంకాలు తొలగిపోతాయి, శుభకార్యాలు జరుగుతాయి, దేవతా పూజల్లో పాల్గొంటారు. అన్నదమ్ముల మధ్య కొంత టెన్షన్ ఏర్పడవచ్చు, అది ఎలాగూ ఉండేది ఎప్పటికీ, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అవసరమైనటువంటి మీకు ఏది అనవసరమో ఆ చోట ఎంట్రీ అవ్వకండి, వాగ్వాదాలకు వెళ్ళకండి, మీ ప్రతిష్టను దిగజార్చుకోకండి. ఆరోగ్యపరంగా ఆశాజనకంగా ఉంటుంది. స్త్రీ పురుషులకు ఇరువురికి కూడా ఇది సంతోషకరమైనటువంటి సమయం. కుటుంబ సహకారం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది.
ధన ప్రవాహం సాఫీగా ఉంటుంది. వస్త్రలాభం, ఆభరణ లాభం, ఇవన్నీ కూడా లాభమే. ప్రతిరోజు మీ నుదిటిపై కుంకుమ తిలకం పెట్టండి, లేదా గంధం పోయండి, లేదా విభూది పెట్టుకోండి. సానుకూలమైనటువంటి శక్తి పెరుగుతుంది. ఒక స్వచ్ఛంద సంస్థకు ఆర్థికంగా సహాయం చేయండి. పేదవాళ్ళకి భోజనం పెట్టండి. ఇవన్నీ పరిహారం చెప్తున్నాను. మే 1వ తారీఖున మీకు వయసు ఎంత ఉందో అన్ని దీపాలు ఆ దేవాలయంలో వెలిగించండి. శనగల మాల వేయండి బృహస్పతికి. దేవాలయానికి వెళ్ళండి, దక్షిణామూర్తిని ప్రార్థన చేసుకోండి. ఆ దేవాలయానికి కావాల్సిన నెయ్యో బెల్లమో అవసరం ఉన్నంత ఆ దేవాలయానికి సమర్పించండి, పుణ్యం వస్తుంది. ఇవన్నీ గోచార గ్రహస్థితి ప్రకారం చెప్పాను. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకున్నారా? మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువుల దగ్గర సంప్రదించి మీ యొక్క జాతకం తెలుసుకోవాలి. లేదండి గురుగారు మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నాం, ఈ కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, కాల్ చేయకూడదు. ఏమంటే ఈ యొక్క గురుబలం మీరు చెప్పినంత మాత్రం మాకు బాగా జరిగిపోతుందా? బాగా జరుగుతుంది, జరగదు అనేది కాదు. గురువు ఎక్కడ ఉన్నాడో ఆ యొక్క వాస్తవాన్ని చెప్పాను గోచార గ్రహస్థితి ప్రకారం. మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే, సంపూర్ణ జాతకం ద్వారానే ఇవన్నీ కూడా వర్తిస్తుంది. కాబట్టి ఇంకనూ సకల దోషాల తొలగి ఆనందంగా ఉండడానికి సద్గురవే నమః అని ప్రార్థన చేయండి. విజయోస్తు.